ఓలిగలక్క, ఓలిగలు, ఓలిగలక్క, ఓలిగలు కావాలక్క ఓలిగలు.
ఒకటి తీసి అక్క, ఓలుగులు వచ్చినాయి.
రే, ఆ పాప అవతారం చూరా. ఆ పాప ఎలా ఉందంటే ఆ పాప ఓలిగలు ఎలా ఉంటాయిరా?
అక్క, ఇవి మా అమ్మ చేసినవి అక్క, చాలా బాగుంటాయి.
మీ అమ్మ చిన్న పిల్లల దగ్గర ఓలిగలు అమ్మిస్తుంది. ఏం మనిషి మే మీ అమ్మ?
మా అమ్మ వద్దన్నా కూడా నేను వచ్చినాక అమ్మేకి ఓలిగల్ని. దసరా సెలవులు కదా, అందుకే వచ్చినానక్క.
10 రూపాయలు ఇచ్చి ఓలిగలు తీసుకునేదానికి ఇన్ని ప్రశ్నలు అవసరమా అక్క?
నెలకు ఒకసారి కూడా నీళ్ళు పోసుకోర్రా వాళ్ళు. వాళ్ళ దగ్గర ఓలిగలు తీసుకొని తింటే మనకి ఎన్ని రోగాలు వస్తాయిరా.
అక్క, మీలాగా ఉండే వాళ్ళం కాదు కానీ ఉన్నదాన్ని మేము నీట్గా చూసుకుంటామక్క.
ఓ అబ్బా, వాళ్ళు చెప్పినా పోవమ్మా.
అట్లా అనద్దక్క, పాపమక్క.
మాకు వద్దు నా ఓలిగలు, మళ్ళీ ఎందుకు పిలుచుకొస్తున్నావు పాపని?
అలా మాట్లాడకూడదమ్మా.
ఓ అబ్బాయి, నువ్వెవరు నాకు చెప్పడానికి?
ఆడబిడ్డ ఉండి సాటి ఆడబిడ్డను అవమానిస్తావా? డబ్బు ఎప్పటికీ శాశ్వతం కాదమ్మా, మంచితనమే శాశ్వతం. అది మనం పోయిన తర్వాత కూడా మన పేరు నిలబెడుతుంది.
అవునక్క, ఈ మాట నిజమే అక్క. మా స్కూల్లో టీచర్స్ కూడా చెప్పినారక్క.